లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు అక్టోబర్ పదవ తారీఖు. పాలెములోని వారు వెలుపలి తేరుచూచువారు. అంతట ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, ఇదిగో నీ యొద్ద మాకున్న స్థలము ఇరుకుగా ఉన్నది, నీ సెలవైతే మేము యొర్దాను నదికి పోయి తల ఒక మ్రాను అచ్చటి నుండి తెచ్చుకొని మరి ఒక చోట నివాసము కట్టుకొందుమని. రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము ఒకటి రెండు వచనములు. ఒక నిజమైన దేవుని ప్రవక్త చుట్టూ అతని యొక్క భక్తి, ఆత్మీయ ప్రత్యక్షతను అనుభవించే శిష్యులు ఉండాలి. వారు నిజమైన వారు, పవిత్రులు, స్వార్థరహితులు, నిందారహితులు, యవ్వనస్తులు, క్రీస్తు కొరకు ఆయన మహిమ కొరకు ఆసక్తితో ఉన్నవారు. ఇలాంటి వారిని శిష్యులు అంటారు. లోతులేని స్వీయ ఆరాధకులు, దేవునితో నడుచుట తెలియని వారు, ఒక బోధకుని చుట్టూ చేరి అతనిని పొగుడుతూ భజన చేయువారిని చూచినప్పుడు ఎంతో నిరుత్సాహము కలుగుతుంది. గ్యాలరీలలోని వారు తేరుచూచి వారి వలె ఉన్న వీరు దైవజనునికి ఏ మేలుని చేయలేరు. ఒక యంత్రము తిరగకుండా చేసే ములుకు వంటి వారు గనుక అతని ఆత్మీయ ఎదుగుదల క్రమంగా తగ్గి చివరకు ఆగిపోతుంది. చాలామంది పరిపూర్ణత వైపుకు పోవడానికి కానీ లోతైన విషయాలు తెలుసుకోవడానికి కానీ ఇష్టపడకపోవుట ఎంత ప్రమాదకరము. ఒకచోట ఆగిపోయే భక్తి అపాయకరము. ఆత్మీయంగా ఒకే చోట నిలవబడుట, మురిగిపోవుట అనున్నది శిష్యులకు తగదు. చిన్ని చిన్ని అలల వంటి ఉజ్జీవము, సూక్ష్మమైన జయాలు చూచి తృప్తి పడిపోయి ఎంతో ప్రయాసపడినట్లు తలంచరాదు. ఇలాంటి పరిస్థితులు ఉన్నచోట ఉండుట తన ఆత్మీయ స్థితిని ఎరుగకుండా చేస్తుంది.
మరుగుజ్జు కానంత మాత్రాన అతడు బలాఢ్యుడు కాదు. అట్లే కొద్ది భక్తికే ఆత్మీయ బలాఢ్యునిగా ఎంచుకొనకూడదు. ఎల్లప్పుడూ తనను తాను తప్పులెక్క వేసుకుంటూ ఒక ప్రక్కకు జారిపోవుట మానవ సహజ స్వభావము. ఇదిగో ఈ స్థలము ఇరుకుగా ఉన్నది అని మొర్రపెట్టువారేరి? ప్రభువా, మారు మనసు పొందిన ఆత్మలు కొందరే ఎందులకు? లక్షల కొలది ఆత్మలను ఇవ్వవా అని అడిగేవారు కావాలి. తక్కువ విశ్వాసం ఉంటే తక్కువ ప్రత్యక్షత మాత్రమే ఉంటుంది. ఈ దినాలలో ప్రత్యక్షత, విశ్వాసము కలవారు చాలా తక్కువగా ఉన్నారు. డబ్బు రూపాయి విలువ తగ్గుట, ధరలు ఎక్కువగుట, వనరుల కొరత అను వాటిని గూర్చే ప్రజలు మాట్లాడుచున్నారు. ఆత్మీయంగా ఇంకా చాలదు అనునది దేవుని వైపు తిరిగిన వారికే అనిపించును. అస్థిరత, అపజయాలు, స్వార్థపరత్వము, మరణకరమైన గుర్తింపు, లోతులేని స్థితి అను పూర్వపు పరిస్థితిని బట్టి దైవచిత్తానుసారమైన దుఃఖముతో పశ్చాత్తాపపడాలి. జాషువా డానియల్ గారు.